అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విద్యారంగంలో వినూత్న కార్యక్రమాలతో విద్యార్థులకు ఉజ్వల భవిష్యత్తును అందిస్తుంది. విద్యార్థులను, ఉపాధ్యాయులను, తల్లిదండ్రులను ఒకే వేదికగా మార్చింది Mega Parents Teacher Meet 2.0. Kakinada జిల్లా జగన్నాథపురం MSN Charties aided high school ప్రాంగణంలో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాకినాడ స్మార్ట్ సిటీ MLA Vanamadi Kondababu గారు, విశిష్ట అతిథిగా JNTUK మాజీ వైస్ ఛాన్సలర్ ప్రొఫెసర్ KVSG Muralikrishna గారు, MSN Charties కార్యనిర్వహణాధికారి శ్రీమతి K Vijayalakshmi గారు, MSN Charties chairman Shri M Karthik Naik గారు పాల్గొన్నటువంటి ఈ కార్యక్రమంకి స్థానిక MSN Charties HM MS Subrahmanyam గారు అధ్యక్షత వహించారు. మండల విద్యాశాఖాధికారి CH Ravi గారు, పాఠశాల యాజమాన్య కమిటీ చైర్మన్ G Sai Nandan Kumar గారు, వైస్ చైర్మన్ K Lavanya గారు, విద్యార్థులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు పాల్గొన్నటువంటి ఈ కార్యక్రమంలో మొత్తం మీకు చూపించే కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
Avoid sad for joy forever. నువ్వు నీ మూలంగా నీ సిబ్లింగ్స్, నీ మూలంగా నీ తల్లిదండ్రులు, నీ మూలంగా నీ చుట్టాలు, నీ విలేజ్, సమాజం అంతా హ్యాపీగా ఉండాలంటే నీ మూలంగా సమాజం అంతా దేన్ని వదిలేయాలి? సాడ్ ని వదిలేయాలి. సాడ్ అంటే ఏంటి? ఎస్ అంటే స్మోకింగ్, ఏ అంటే ఆల్కహాల్, డి అంటే డ్రగ్స్. స్మోకింగ్, ఆల్కహాల్ అండ్ డ్రగ్స్కి కనుక మీరు దూరంగా ఉంటే నువ్వు బీటెక్ 4 ఏళ్ల బీటెక్ 8 ఏళ్లలో చేసినా పర్లా, ప్రపంచం నీదే. 5 ఏళ్ల MBBS 10 ఏళ్లలో పూర్తి చేసినా ప్రపంచం నీదే. అసలు నీకు ఢోకా లేదు, ప్రపంచం అంతా నీకోసం ఎదురు చూస్తాను, ఏ ప్రాబ్లం లేదు. ఈ మూడిటికి చాలు. ఈ మూడిటికి దూరంగా ఉండండి, ఈ ప్రపంచం అంతా మీకోసం ఎదురు చూస్తుంది. ఇది ఒక్క స్టూడెంట్ బాధ్యతే కాదు, తల్లిదండ్రులు కూడా కనుపాపలా వాళ్ళని కాపాడాలి, అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. రోజు ఇంటికి వచ్చిన తర్వాత ఎరా ఇవాళ ఏం నేర్చుకున్నావు, ఇవాళ ఏమైనా కొత్త స్నేహాలు వచ్చాయా, నీ ఫ్రెండ్స్ ఏమన్నారు, నీ టీచర్లు ఏమన్నారు, ఎవరితో ఎక్కడ టైం స్పెండ్ చేసావు, ఇలాంటివి తెలియకుండా మీకు ఇండైరెక్ట్గా హింట్స్ వస్తూ ఉంటాయి. ఈ వయసులో వాడు కనుక గాడి తప్పేడా, జీవితాంతం తర్వాత నుండి ఎన్ని తపస్సులు చేసినా అవ్వాలి. చెప్పండి, బెస్ట్ గర్ల్ ఫ్రెండ్ ఎవరు? మామీ. బెస్ట్ బాయ్ ఫ్రెండ్ ఎవరు? డాడీ అని అంటారు కాదు, డాడీ. మరొకసారి చెప్పండి అందరూ కలిసి, బెస్ట్ గర్ల్ ఫ్రెండ్ ఎవరు? బెస్ట్ బాయ్ ఫ్రెండ్ ఎవరు? ఓకే.
నీ బెస్ట్ శ్రేయోభిలాష ఎవడు? మీ జీవితంలో నువ్వు బాగుపడాలి అని కంకణం కట్టుకుని అదే తపస్సుగా భావించే వ్యక్తి ఎవడు? టీచర్. టీచర్ ఎస్ఆర్నా? టీచర్స్ని మించిన వాడు శ్రేయోభిలాషులు ఎవరైనా ఉంటారా? కళ్ళగానేస్తారా? అసలు సాంస్క్రిట్లో చెప్తారు, పుత్రాదిచ్చేత్ పరాజయ శిష్యాదిచ్చేత్ పరాజయాత్ అంటారు. అసలు టీచర్ అన్నిటికన్నా ఎక్కువ హ్యాపీనెస్ ఎప్పుడు వస్తుందో తెలుసా? వాళ్ళ స్టూడెంట్లు అత్యున్నతమైన స్థాయికి వెళ్ళిపోయినప్పుడు. ఇవాళ మేము జేఎన్టీలో ఉన్నారనుకో, మా సార్ వస్తే మేము చాలా హ్యాపీ ఫీల్ అవుతాం. ఎందుకంటే మా జేఎన్టీ స్టూడెంట్ ఇవాళ అంత top level organisation Singareni collieries 1,20,000 మంది పనిచేసేదానికి ఆయన మరి జనరల్ మేనేజర్గా హెడ్గా పనిచేశాడు. మేము చాలా గర్వంగా చెప్పుకుంటాం, ఆయన మీ కాలేజ్ మీ స్టూడెంట్ కూడా కదా, ఎస్ఆర్నా? ఎంఎస్ఎన్ స్కూల్లో మీ సీనియర్ అయినా. సో అలాగా టీచర్కి ఎప్పుడు గర్వకారణం ఏంటంటే స్టూడెంట్లు బాగుపడితేనే బాగుపడాలనే కోరుకుంటూ ఉంటారు. కాబట్టి ఒక మంచి స్కూల్లో చదువుతున్నారు, మంచి ఫ్యూచర్ ఉంది. నీ టీచర్ ఎప్పుడు కూడా బెస్ట్ టీచరు, నీ గైడ్ ఎప్పుడు కూడా నీ ఫ్యూచర్ నిన్ను గైడ్ చేయాలి. ఇవాళ మీకు కనుక బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నా, డ్రగ్స్ లాంటి విషయాల్లో ఎక్కడైనా రికార్డ్ అయితే చాలు, నీకు ఏ ఫారిన్ కంట్రీలోకి అడుగు పెట్టడానికి లేదు. Not only that, వాట్సాప్లో ఏదైనా ఒక రిలీజియన్ మీద యాడ్వర్స్ కామెంట్స్, నెగిటివ్ కామెంట్స్ చేసిన కొన్ని వైలెన్స్ని స్ప్రెడ్
అందరినీ జేఎన్టీ కూడా ఒకసారి రండి సరదాగా. ఎవడు బస్సులో వేయడు, మీరే సరదాగా మీ పిల్లలతో కలిసి ఆ బండి మీద వచ్చేయండి జేఎన్టీ కాకినాడకి. దానికి ఏ పర్మిషన్ అక్కర్లా, సరదాగా రండి. ప్రపంచ జెండాలు రెపరెపలాడుతుంటే ఇండియాలో ఈ ఒక్కచోటే అలాంటిది ఉంది. కాబట్టి మీ ఫ్రెండ్స్, మీ పేరెంట్స్, మీరు అందరూ కలిసి సరదాగా రండి. అవన్నీ కూడా చాలా ఇన్స్పిరేషన్ ఇస్తాయి. కొన్ని చెట్లు కూడా ఇన్స్పిరేషన్ ఇస్తాయి. ప్రతిదీ అర్థం అక్కర్లా, అవి చేసే మంచి అవి చేస్తూ ఉంటాయి. దాని పక్కనే మీరు వస్తే కనుక అక్కడ QR code అని ఉంటుంది. ఇలా పెట్టగానే మీకు దాని ఇన్ఫర్మేషన్ కూడా వస్తుంది. ఆ దేశానికి ఎప్పుడు స్వాతంత్రం వచ్చింది, అక్కడ జీడిపి వాల్యూ ఎలా ఉంటుంది, దాని జనాభా ఎంత, ఏ భాష మాట్లాడతారు, ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా టెక్నికల్ ఇన్ఫర్మేషన్ వచ్చేస్తుంది. మా జేఎన్టీలో ఒక పర్టికులర్ టైంలో 6 స్టూడెంట్లు కలెక్టర్గా ఉండేవారు. 6 స్టూడెంట్లు డిఫరెంట్ స్టేట్స్కి డిఫరెంట్ డిస్ట్రిక్ట్స్కి కలెక్టర్లుగా ఉండేవారు. అంత గొప్ప కాలేజ్ అది. ఇవాళ చీఫ్ మినిస్టర్ ఆఫీస్లో పనిచేసే ముద్దాడు రవిచంద్ర చాలా నిరుపేద కుటుంబం నుంచి వచ్చాడు. ఆయన శ్రీకాకుళం దగ్గర పాలకొండ అనే ఊళ్ళో కుగ్రామంలో పాకలో పుట్టాడు. తూర్పుగోదావరి జిల్లాకి కలెక్టర్గా పనిచేశాడు ఆయన. నెల్లూరుకి చిత్తూరుకి కలెక్టర్గా చేశాడు. ఇవాళ చీఫ్ మినిస్టర్ ఆఫీస్ అంతా అతని చేతిలో ఉంది. చాలా నిరుపేద కుటుంబం నుంచి వచ్చాడా. ఇలాంటి ఆశయాలు ఉండాలి మీకు. ఇవన్నీ అవ్వాలి అంటే ఇప్పుడు పాడబోయే పద్యం దానికి చాలా ఉపనాది అనమాట. మీరు
ఫాస్టెస్ట్ గ్రోయింగ్ ప్లాంట్ ఏంటో తెలుసా సృష్టిలో? మొత్తం సృష్టిలో భూమండలం మీద అన్నిటికన్నా ఫాస్ట్గా గ్రో అయ్యే ప్లాంట్ ఏంటో తెలుసా? బ్యాంబూ. బ్యాంబూ అంటే తెలుసు కదా, వెదురు.
వెదురు దొంగ ఉంటుంది కదా అలాగా. అది ఏంటో దాని స్పెషాలిటీ ఏంటంటే, ఇది జాగ్రత్తగా వినండి, 4 ఏళ్ళు సుమారు 4 ఏళ్ళు అందులో ఎదుగుదల ఉండదు, ఇంత కూడా ఎదగదు, అంగుళం కూడా ఎదగదు. అది 4 ఏళ్ళు. 4 ఏళ్ల తర్వాత ఎదుగుదల ఎలా ఉంటుందంటే, ఒక కొన్ని వారాల్లో అంటే ఒక నెలలో సుమారు ఒక 20 అడుగులు ఎదిగిపోతుంది. 20 అడుగులు. 90% స్టూడెంట్స్ లైఫ్ కూడా అలాగే ఉంటుంది. చదువుకునే వయసులో అయితే ఈ టైంలో అదే నిద్రపోతుంది. ఎక్కడెక్కడున్నటువంటి మినరల్స్ అన్నింటినీ సంతరించుకుంటుంది. ఎక్కడెక్కడికో వెళ్ళి భూమి మన కంటికి కనబడదు కానీ భూమి లోపల ఎక్కడెక్కడికో చొచ్చుకుని ఆ రాళ్ళని చీల్చుకుని అందులో ఉన్నటువంటి ఆ మినరల్స్ని కావలసిన పదార్థాలన్నింటినీ సేకరించుకుంటుంది, వాటర్ని సంపాదించుకుంటుంది, ఒక మంచి అట్మాస్ఫియర్ క్రియేట్ చేసుకుంటుంది. 4 ఏళ్ళు ఒక తపస్సు చేస్తుంది. 4 ఏళ్ల తర్వాత అది ఎదుగుదల మొదలెడితే ప్రపంచవ్యాప్తం, విశ్వవ్యాప్తం అయిపోతుంది. మీ పిల్లల జీవితాలు కూడా అలాగే ఉంటాయి. చదువుకునే టైంలో వీళ్ళకి ఏ విధమైనటువంటి గుర్తింపు ఉండదు, చాలా కష్టపడవలసి వస్తుంది. కానీ ఒక తపస్సులా కనుక వీళ్ళు భావిస్తే దాని తర్వాత విశ్వవ్యాప్తి చెందుతారు. 194 దేశాలు వీళ్ళకి పాదాక్రాంతం అవుతాయి. ఈ 4 ఏళ్ళు ఈ చదువుకునే వయసులో మటుకు ఆ శ్రద్ధ, ఆ తపస్సు మటుకు ఉండాలి. సో ఈ పద్యం ఏంటంటే, మార్కులు రాకపోవచ్చు, బట్ నేర్చుకోవడం చాలా ఇంపార్టెంట్. మట్టి లోపల తపస్సు చేసిన విత్తనమునకు వందనం, నేల చీల్చి తలెత్తి లేచిన లేత మొక్కకు వందనం వందనం. ఇది పాట. మట్టి లోపల తపస్సు చేసిన విత్తనమునకు వందనం. విత్తనం అంటే ఎవరో కాదు, మీ పిల్లలు. నేల చీల్చి 4-5 ఏళ్ళు పోయిన తర్వాత సమాజంలో వాళ్ళు వస్తారు. నేల చీల్చి తలెత్తి లేచిన లేత మొక్కకు వందనం. మీ పిల్లలు ఆ ఖ్యాతికి, ఆ లెవెల్కి మీరు చేరాలి అని ఆశిస్తూ ఓపికగా విన్న మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏ ఒక్కరి పర్టికులర్ పేరైతే నేను చెప్పట్లేదు కానీ బట్ చాలా ఎంజాయ్ చేసేవాడు. నా స్కూల్ లైఫ్ అంతా ఎంజాయ్ చేశా. ఇన్ని దేశాలు తిరిగితే అందరూ అడుగుతున్నారు సార్.
ఉపాధ్యాయుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వర్తించారు. ఈ కార్యక్రమానికి మన MEO గారు రవి గారు, అదేవిధంగా పూర్వ విద్యార్థి అయినటువంటి సత్యానందం గారు కూడా వచ్చారు. వారికి వేదిక మీద ఉన్నటువంటి మీ స్కూల్ అసోసియేషన్ ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్న ప్రెసిడెంట్ గారు మనోడికి, వేదిక మీద ఉన్నటువంటి నాయకులకి, పెద్దలకి, అందరికి కూడా, పిల్లల తల్లిదండ్రులకి, రాష్ట్రంలో గతంలో కూడా చాలా ప్రభుత్వాలు వచ్చినాయి, చాలా ప్రభుత్వాలు పనిచేసినాయి. అప్పుడు కూడా ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయి, ప్రైవేట్ పాఠశాలలు ఉన్నాయి. కానీ ప్రభుత్వ పాఠశాలలో ఎవరైతే పిల్లలు చదువుతున్నారో వాళ్ళందరికీ కూడా ప్రైవేట్ పాఠశాలలో ఎలా చెప్తున్నారో అలాంటి చదువులు ఇవ్వాలని, అదేవిధంగా అలాగే పిల్లలకి సదుపాయాలు కల్పించాలని చెప్పి ఎంతోమంది ముఖ్యమంత్రులు వచ్చారు. కానీ ఎవరు కూడా ఆలోచించలేదు తల్లి. ఎవరు ఆలోచించారంటే, అంటే ఇప్పుడు కాదు ఆలోచించింది. నేను 99లో ఎమ్మెల్యే అయ్యాను. ఆ రోజు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఈ రాష్ట్రంలో అన్ని రంగాలు చాలా బాగా రాష్ట్రంలో మొట్టమొదటిగా మన కాకినాడలోనే చేసాం. తర్వాత వైజాగ్లో చేశారు, తర్వాత తిరుపతిలో చేశారు. అలాంటిది 3 చోట్ల చేయడం జరిగింది అప్పుడు. ఇప్పుడు ఆ 3 చోట్ల ఏదైతే జరిగిందో మన కాకినాడలో ఏ విధంగా చేసామో, రూమ్లు ఎలా కట్టామో, ఎలాగ క్లాస్ రూమ్ బెంచీలు ఇచ్చామో, ఎలా చేసామో, ఇప్పుడు రాష్ట్రం అంతా అదే విధంగా చేయమని ఆదేశాలు ఇచ్చారు నారా లోకేష్ గారు. చూడండి, అదే కాదు తల్లి, ఈరోజు ఇచ్చారు. ఈ రోజున మంచి భోజనం, అలాగే అన్ని కావాల్సిన బట్టలు, బుక్స్ అన్నీ కూడా మంచి. డ్రెస్ బాగుందా? డ్రెస్ బాగుంది. ఈరోజు ప్రభుత్వ పాఠశాల చదువులు, ప్రైవేట్ పాఠశాల చదువులు ఉన్నారు పిల్లలు. ఈరోజు అంటే ప్రైవేట్ పాఠశాల చదువులు అందరూ డబ్బులు ఉన్న వాళ్ళు అనుకుంటారు, కాదు, లేని వాళ్ళు కూడా చదివిస్తున్నారు. ఎందుకు చదివిస్తున్నారు? అవన్నీ కూడా మనం గమనించి టీచర్స్ ఉన్నారని గట్టిగా చెప్పడం జరిగిందని కూడా సందర్భంగా తెలియజేస్తున్నారు. మంచి టీచర్స్, క్వాలిటీ ఉన్న టీచర్స్ మీరు జాయిన్ చేయండి అమ్మా అని చెప్పాం. ఆ వీధులన్నీ తిరిగితే 47 మందిని జాయిన్ చేశారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తారు. 47 మందిని జాయిన్ చేశారు, చెప్పాం, నమ్మకం అది. ఈరోజు ఎక్కడ చూసినా ఏ పాఠశాల కూడా ఖాళీ లేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం జరిగిన తర్వాత నమ్మకం కలిగింది, మంచి టీచర్స్ ఉన్నారు, మంచి చదువు చెప్తున్నారు, అన్ని సదుపాయాలు ఉన్నాయి, పిల్లలకి బట్టలు ఇస్తున్నారు, బుక్స్ ఇస్తున్నారు, మంచి భోజనం పెడుతున్నారు. ఒక నమ్మకం కలిగి ఈరోజు అందరు కూడా జాయిన్ చేయడం జరుగుతుంది. నేనేమంటానంటే తల్లిదండ్రులు కూడా మీరు అందరు ఇక్కడ ఉన్నారు, కొంతమంది వచ్చి ఉంటారు, మీరు కూడా మీ పిల్లల్ని వాచ్ చేయాలి. వాచ్ అంటే గమనించాలి. వాళ్ళు స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత వాళ్ళ మనోభావాలు తెలుసుకోవాలి. తెలుసుకుని వాళ్ళకి వెళ్ళి అక్కడ ఎంఎస్ చేయడం కోసం అన్ని దేశాలు వెళ్ళిపోతున్నారు. చంద్రబాబు నాయుడు ఒకటే చెప్పారు, మన పిల్లలు ఇక్కడ ఈ రాష్ట్రంలో ఉన్న పిల్లలు ఇక్కడే చదువుకునేలాగా ఇతర దేశాలు కానీ ఇతర రాష్ట్రాలు వెళ్లకుండా అక్కడ ఎటువంటి యూనివర్సిటీలు ఉన్నాయో, ఎటువంటి కాలేజీలు ఉన్నాయో అలాంటి వాళ్ళందరినీ మన రాష్ట్రంలో పెట్టి మన పిల్లలు మనకి ఇక్కడే చదువుకునేలా చేయాలని కంకణం కట్టుకున్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఆ విధంగా ప్రయత్నం చేస్తున్నారు. మీరందరూ ప్రభుత్వ పాఠశాలలో చదివించుకుని మీ పిల్లల్ని భవిష్యత్తులో కూడా మన రాష్ట్రంలో చదివించుకునేలా ప్రయత్నం చేయడం.
2.0 కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి ప్రధానోపాధ్యాయులు వారు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ప్రీతమ శాసనసభ్యులు వనమాడి వెంకటేశ్వరరావు గారు, అదేవిధంగా ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, గవర్నింగ్ బాడీకి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, నాకైతే సార్ పర్సనల్గా ఈ MSN Charties అంటే ఏదో పవిత్ర భావం. ఇక్కడికి వచ్చేసరికి మనసు పులకరిస్తూ ఉంటుంది. ఇక్కడ అణువణువు పవిత్రం, ఇక్కడ పని చేయడం అదృష్టం, ఇక్కడ చదవడం అదృష్టం. ఆ అదృష్టం.